హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీ అందరి కోసం బంధం దాని యొక్క విలువ గురించి కొన్ని విషయాలు చెప్తాను. బంధం విలువ తెలియని వాళ్ళు బాధ పెడుతూనే ఉంటారు. బంధాలు వదులుకోలేని వాళ్ళు భరిస్తూనే ఉంటారు. ఇది కొందరికి త్వరగా అర్థం అవ్వదు. అర్థమయ్యే సమయానికి బంధం నిలవదు, మనతో ఎవ్వరూ ఉండరు. ఏ బంధమైనా కోపంతో దూరమైతే కోపం తగ్గాక దగ్గరవుతాయి. అదే బంధం బాధతో దూరం అవుతే మళ్ళీ ఎప్పటికీ దగ్గర కాలేదు. ఎందుకంటే బాధను భరించే శక్తి ఉండదు కాబట్టి. తెలుసుకో మిత్రమా. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ఎప్పుడు బంధాన్ని వదులుకోవద్దు.